ప్రభుత్వం మరి అమల్లోకి వచ్చి ఇప్పటికి దగ్గర దగ్గర 200 లోపల రోజులు జరుగుతుంది. అయితే ఈ రోజు వరకు కూడా మరి కార్మికులకు సరైన సమన్వయ జీతాలు కానీ, మరి వారికి రావాల్సిన రాయితీలు కానీ, అనగా మరి ఈఎస్ఐ పిఎఫ్లు కానీ, అలాగే హెచ్ఆర్ కానీ, మరి ఈఎల్ కానీ పిఎల్ కానీ ఏవీ లేకుండానే మరి ఓ పక్క వర్కలు చేయిస్తూ వారి యొక్క జీవన విధానం ఎలా సాగుతుందన్న ఆలోచన కూడా లేకుండా మరి ఈరోజు రాజ్యాన్ని అనగా ఆంధ్రదేశాన్ని నడుపుతున్నారంటే వీళ్ళని ఏమనాలి ఒక్కసారి ఆలోచన చేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా 4 నెలల నుంచి జీతాలు రాకపోతే ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు. భర్తను పెంచాలి, పిల్లల్ని పెంచాలి, మరి ఒక అత్త మామ ఉంటే వాళ్ళు కూడా పెంచాలి. పెంచకపోతే మళ్ళీ అత్తింటి వారు వేధింపులు, మళ్ళీ అదొక రకమైన వేధింపులు మళ్ళీ మొదలవుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు వీళ్ళు రోడ్డు మీద పడిపోవడం మాత్రం వాస్తవం. మరి ఈ రోజు ఇలా పడిపోయారంటే ఒకసారి ఆలోచన చేయండి. ఇంతమంది మరి తల్లులు ఉన్నారు, అక్కలు ఉన్నారు, మరి చెల్లెళ్ళు ఉన్నారు. వీరి జీవితాలు ఎలా సాగుతాయి? వీరి కుటుంబాలు ఎలా గడుపుతారు? వచ్చిన జీతం 5-6 వేల రూపాయల జీతం అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా 26,000 రూపాయల జీతం కూడా ఇవ్వట్లేదు. మరి ఆంధ్రదేశ్ ప్రభుత్వం ఎలా నడిపిస్తున్నారు? కూటమి ప్రభుత్వం అంటే ఇదేనా? అంటే కూటమి ప్రభుత్వం మేమందరం కలిస్తే ఒక ఉన్నతమైన స్థాయిలో మరి దేశాన్ని మేము ఉద్ధరిస్తామని మాటలు ఇవాళ ఏమైపోయాయి? ఈ రోజు ఇంతమంది స్త్రీలు మరి అక్క చెల్లెలు రోడ్డు మీద పడడానికి కారణం ఎవరు? ఇవన్నీ విషయాల మీద మనతో మాట్లాడడానికి చాలా మంది మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏది ఏమైనప్పటికీ కూడా చాలా మంది కార్మికులు 4 నెలల నుంచి జీతాలు రాలేదని మరి ప్రత్యేకంగా మరి ఇక్కడ కనబడుతున్నారు. మరి ఒక తల్లి మనతో పాటు ఉంది. అమ్మ, మీరు చెప్పండి, అసలు ఏంటి మీ బాధ, మీ కష్టం ఏంటి, మీ పేరు చెప్పి చెప్పండి అసలు.
నా పేరు సుజానమ్మ అండి. మాకు 4 నెలలు బట్టి జీతాలు రాలేదు. మేము ఎన్నో అవస్థలు పడుతున్నాము. మా ఆయన కూడా అవకువాడే, కాలు రాదు. అతన్ని పెట్టి పెంచుకోవాలంటే నాకు చాలా కష్టం అవుతుందండి. బాధపడుతున్నా. అప్పులు చేసినా కూడా నాకు అప్పులు ఇవ్వలేదండి. నేను ఇప్పుడు చెప్తున్నానంటే నాకు అప్పులు మటుకు ఎవరు ఇవ్వలేదు. 4 నెలలు బట్టి నేను జీతం రాలేదు అనుకొని అతన్ని పెట్టుకొని నేను ఎలా పోషిస్తున్నానంటే అలా బాధపడుతున్నాను. ఎంతమంది నేను అప్పులు చేసుకొని ఏ హాస్పిటల్ పట్టుకొని వెళ్ళాలన్నా కూడా బాధ అయిపోయి ఇబ్బంది అయిపోతుంది. ఆ ఇంట్లోని అతన్ని పెట్టేసి నేను ఈ పనికొచ్చి పొద్దున్న ఈ పనిలో ఉండి ఆ సాయంకాలం వెళ్ళి ఏ గెంజో నీళ్ళు మేము మరగబెట్టుకుంటున్నాం ఆ కోట బియ్యం ఏమో బట్టి. లేకపోతే అది కూడా లేకపోతే మేము కొనుక్కోవడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతాం మేము. మాకు జీతాలు పెంచడం లేదు, మాకు ఏది లేదు, పిఎఫ్ లేదు, ఏమీ లేదు. ఎంతో బాధపడి కొన్ని నెలల జీతం ఇచ్చినా కూడా భగవంతుడు చాలు అన్నట్లు మేము ఎంతో బాధపడుతున్నాం. అది కూడా ఇవ్వలేదు. 4 నెలలు బట్టి జీతం లేక ఎంతో బాధపడి మేము బాధపడుతున్నాం అండి. అంతే, మాకు దయచేసి మాకు జీతాలు వేయమని అడుగుతున్నాం.
రైట్. అంటే కుటుంబంలో సుమారు ఒకరు కాకపోతే నలుగురు ఉంటారు కుటుంబంలో, అవునా? భర్తను పెంచాలి, పిల్లల్ని పెంచాలి, అత్తమ్మ ఉంటే వాళ్ళు కూడా పెంచాలి, ఏనన్నా? మరి వీళ్ళందరినీ ఎలా పెంచుతున్నారు, ఎలా సాగుతున్నారు? 6,000 జీతం.
మరి మరి ఏం చెయ్యాలి? అలా పెంచుకొని రావాలంటే, కనీసం పెంచుకొని రావాలంటే కూడా మా సోమత అవుతా పూట ఉంటే ఓ పూట తింటున్నాం. అప్పులు కూడాను రోజు శాలరీలు ఇవ్వకపోతే మేము ఏం తింటాం చెప్పండి? ఏం చేస్తే తింటాం? ఏ గెంజన్నమో ఏ పెరుగన్నమో ఏదో తినుకొని అలా పట్టించుకొని అలాగ వస్తున్నాం డ్యూటీలకి. అంత బాధపడుతున్నామంట. కనీసం ఏ పెట్టుకోవడానికి కూడా మాకు డబ్బులు లేకుండా అయిపోతుంది. ఆ 4 నెలల జీతం పెట్టుకొని, 6,000 జీతం పెట్టుకొని ఏం బతకగలం మేము చెప్పండి? అలాంటిది 4 నెలలు ఇవ్వలేదంటే మాకు ఎప్పుడు రోజు రోజు అప్పులు ఇచ్చేస్తారా? ఎవరెవ్వరు కదా, మాకు అడగడానికైనా కూడా మాకు సిగ్గేస్తుంది.
రైట్ అమ్మా. అంటే ఒకవేళ ఫైనాన్స్ దగ్గర అప్పులు తీసుకోవాలన్నా మనకు ఏదో వ్యాపారం అడుగుతున్నారు, లేదంటే మనకు ఉద్యోగం అడుగుతున్నారు.
ఉండాలి కదా, మరి అదే కదా,
ఈ గవర్నమెంట్లు ఇచ్చిన ఉద్యోగాలు, గత గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ ఇది ఇచ్చిన ఉద్యోగం వల్ల మన రోడ్డు మీద పడిపోవడం కనబడుతుంది తప్ప బాగోగులు కనబడుతుంది.
ఏది కూడా మాకు లేదు, పడిపోలేదు. అంతే కదా, మాకేదో మేలు చేస్తారనే కదా మేము చంద్రనాయుడు బాబు గారికి మేము గెలిపించేది. మేము అదే గెలిపించాం కదా, మాకేదో మేలు, ఈ ప్రభుత్వం వస్తుంది, మాకు మేలు చేస్తుంది, మాకు జీతాలు పెంచుతారు, మాకేదో బియ్యపులు ఇస్తారు అనుకోలే కదా మేము ఈ ప్రభుత్వానికి ఎంతో ఆశపడి మేము గెలిపించాం. అలాంటిది ఏమొచ్చి మాకే ఆ ప్రభుత్వమే మాకు జీతాలు ఇవ్వకపోతే ఇప్పటికే కొంతమందికి మనసు ఇరిగిపోతుంది. ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మాకు జీతాలు పట్టడం లేదని అందరూ కూడా ఆడిపోసుకుంటున్నారు. ఒక్కలనే కాదు, ప్రతి స్కూల్లో కూడా బాధపడుతున్నారు. ప్రతి స్కూల్లో కూడా బాధపడి అమ్మనా నీ ప్రభుత్వం వచ్చింది, ఆనాడు చంద్రనాయుడు బాబు ఉన్నానే పోనీ ఒక నెలకో 2 నెలకో జీతాలు వేసేవారు, ఏ పండుగలకో దేనికైనా జీతాలు ఇచ్చారు జగన్ ఉండేవారు. అలాంటిది ఇప్పటికేమొచ్చి ఏ బాధ లేకుండా మాకు ఈ ప్రభుత్వం వచ్చింది, మాకు జీతాలు ఇవ్వలేదు అంటున్నారు.
రైట్ అమ్మా. అంటే జగన్ ప్రభుత్వం ఆ రోజు చాలా బాధలు పెట్టిందని మీ కార్మికులు, అంగన్వాడీ కార్మికులు అయితే జీవీఎంసీ కార్మికులు ఏమి అందరూ రోడ్డు మీదకి వచ్చారు. రోడ్డు మీదకి వచ్చి ఎలా దింపాలో అలా దింపేశారు.
దింపేశాం.
మరి దింపేసి మరి కూటమి నాయకులు మరి మిమ్మల్ని ఉద్ధరిస్తారని ఎక్కించారు కదా, మరి వీళ్ళు మిమ్మల్ని ఉద్ధరిస్తున్నారా?
అదే అదే మరి లేదు, మాకు ఉద్ధరించలేదు కదా. ఆనాడు మేము బాధపడ్డాము, ఆనాడు ఏదో సరదా పడి మేము ఓట్లేసాం. అయ్యా ప్రభుత్వం వస్తది కదా, ఈ కొత్త ప్రభుత్వం వస్తది, మాకేదో ఇస్తారు కదా, మాకు జీతాలు పెంచుతారు కదా, పిఎఫ్లు ఇస్తారు కదా, న్యాయం జరుగుతది కదా అనుకొని చెప్పేసి మేము గెలిపించాం. ఏదో న్యాయానికి మాకు ఇది ఏడుపే వస్తుంది కానీ మాకేటి లేదు.
కాదమ్మా, ఒక్కొక్క పోలింగ్ బూత్ లో సుమారు మధ్యాహ్నం 2, 3, 4 కాదు, రాత్రి 6, 7, 8, 1 గంట వరకు ఓటింగ్ వేశారు కదా. అంటే ఇంత ఓటింగ్ వేసి గెలిపిస్తే ఇదా పరిస్థితి?
మరి అదే కదా మేము పడేది కూడా ఇప్పుడు ఆ పరిస్థితే కదా. ఇప్పుడు ఏ బాధ పడి ఇప్పుడు మాకు ఈ పరిస్థితుల్లో తేడమే కొత్త ప్రభుత్వం అనుకుంటున్నాం మేము. అదే సార్, మరి ఇంకా మేము ఎంత బాధపడినా ఎన్ని అరుసుకున్నా కూడా మా జీతాలు మాకు వేయమని చంద్రనాయుడు బాబు మేము కోరుకుంటున్నాం అంతే.
రైట్ అమ్మా. అంటే ఇప్పుడు కామన్ గా సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అయితే 26,000 రూపాయలు చిల్లర వాళ్ళ కార్మికుడికి, దానికి తోడు ఈఎస్ఐ కట్ చేయాలి, పిఎఫ్ కట్ చేయాలి. మీకు ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు.
ఏదీ లేదు కదా సార్ మరి అదే కదా, అదే కూడా లేదు కదా.
ఇప్పుడు ఈఎస్ఐ పిఎఫ్ ఉన్నా మనకు అదే ఆదుకుంటుంది కదా, ఆ దిక్కు దివానా లేకుండా చేస్తున్నారు కదా, దీన్ని ఎలా చూడాలంటారు?
మరి అదే కదా, పిఎఫ్ లేదు, ఏసీ లేదు, మాకు ఏదీ లేదు కదా. జీతాలైనా పోనీ నెల నెల కింద వస్తుందని దానికోసమని మేము బాధపడుతున్నాము కానీ అది కూడా రావటం లేదు కదా. అందుకే కదా ఈ మీటింగులు ఇది పెట్టుకొని ఇంత దూరం పట్టే పిల్లలకి మొగుడికి వదిలేసిందంటూ ఉండడం అయిపోతుంది. లేకపోతే మేము ఎందుకు సార్ ఉంటాం మేము?
ఏం చేస్తే బాగుంటుంది అంటే ఏ విధమైన న్యాయం మీకు చేస్తే మీ జీవితాలు బాగుపడతాయి?
ఏం మరి ఏ విధంగా మాకే నెల నెలకే జీతాలు పడాలని మేము అనుకుంటున్నాం సార్.
ఏ విధంగా
మేము ఆ నెల నెలకి మాకు జీతాలు లేవు, మాకు నెల నెలకి జీతాలు పడాలని మేము కోరుకుంటున్నాం. జీతాలు పెంచమని అడుగుతున్నాం. 6,000 రూపాయలతో ఏం తినగలం మేము? వాళ్ళు కనీసం అనాలంటే వాళ్ళు టీ ఖర్చు కూడా రాదు. అది అలాంటిదేమొచ్చి 6,000 రూపాయల జీతంతో మేమేం బతకగలము, మేమేం తినగలం చెప్పండి.
రైట్ అమ్మా.
మాకు జీతాలు పెంచమని అడుగుతున్నాం.
అంటే సుమారు 4 నెలల నుంచి జీతాలు లేవు. బాధాకరమైన విషయం ఏంటంటే 4 నెలల నుంచి జీతాలు లేకపోతే ఒక గవర్నమెంట్ ఉద్యోగి తట్టుకోలేడు. 80,000 90,000 వచ్చిన గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఈ రోజు రోడ్డును పడిపోతున్నారు. భర్త పనికి వెళ్తే భార్య కూడా పనికి వెళ్ళవలసి వస్తుంది. ఎదిగిన పిల్లలు ఒకవేళ చదువుకొని డిగ్రీలు పూర్తి చేసి ఇంట్లో ఉంటే వారికి కూడా ఉద్యోగాలకు వెళ్ళమని ప్రెజర్. కారణం ఏంటంటే వెనకాతలున్న ప్రభుత్వాలు సరి అయిన స్థితిలో మరి జనాల్ని నడిపించకపోతే ఇదిగో రోడ్డుని ఇలాగే పడతారు. మరికొంతమంది మరి ఎవరైతే శ్రామికులు కార్మికులు ఉన్నారో వారితో కూడా మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది మీకు? ఇప్పటి వరకు 4 నెలల నుంచి జీతాలు ఇవ్వలేదంటే మీరు ఎలా బ్రతుకుతారు? మీ జీవనాలు ఎలా సాగుతాయి? ఇంట్లో బియ్యం గింజలు తెచ్చుకోవాలన్నా 1500 రూపాయలు బియ్యం బస్తా అవుతుంది. ఎక్కడి నుంచి తెస్తాం ఇవన్నీ?
ఎక్కడి నుండి తెస్తాం సార్? మేము పని చేసుకొని మేము బతకాలని ఆ స్కూల్ నమ్ముకొని ప్రభుత్వం నమ్ముకొని ఉంటే ప్రభుత్వం ఇలా చేస్తుంది సార్. నాయకులు ఇలా చేస్తున్నారు. మాకు ఒక శాలరీ అంటే 6,000 అంటే వాళ్ళు టిఫిన్ చేసే అంత ఖర్చు ఉండదు. కానీ మా డబ్బులు మాకు ఇచ్చిన శాలరీ కూడా మాకు సమానంగా రానివ్వకుండా చేస్తున్నారు. చేసినా కూడా మేము పని చేస్తున్నాం. ప్రభుత్వం అనేది నమ్ముకొని ఉందాం, మనకేదో న్యాయం చేస్తారు, ఏదో ఇస్తారని మేము నమ్ముకొని ఉంటున్నాం. అప్పులు చేసి కూడా తింటున్నాం. అప్పు చేసి భర్తలు ఇవ్వకపోయినా ఇవ్వకపోయినా ఏదించినా స్కూల్కి వెళ్తున్నాం, వేధించకండి, ఎప్పుడైనా గవర్నమెంట్ ఇస్తుంది, అప్పు చేసి తిన్నా ఎప్పుడైనా మా డబ్బులు మాకు పడతాయి, మేము కష్టపడినా మాది మాకు వస్తుంది, వాళ్ళు ఇస్తారని నమ్మకంతో ఇన్ని రోజులు పనిచేసాం సార్.
మీ పేరు చెప్పు.
నా పేరు పొడుగు బంగారమ్మ, యూనియన్.
చెల్లి ఒక మాట చెప్పు, ఇప్పుడు నువ్వు జీతం తేకపోతే నీ భర్త ఊరుకుంటాడా?
ఊరుకోవట్లేదు
కంపల్సరీ నువ్వు తెస్తున్నావు, లేకపోతే మీ అమ్మాళ్ళ ఇంటికో మీ నాన్నల ఇంటికి ఇచ్చేస్తున్నావు, మీ చెల్లికో మీ తమ్ముడికో ఇచ్చేస్తున్నావు అని చెప్పి వేధింపులు కూడా ఉంటాయి కదా, మరి ఎలా భరిస్తున్నారు ఇవన్నీ?
అని వేధింపులు అవుతుంది. భరిస్తున్నాం, మరి ఏం చేస్తాం? దెబ్బ ఒక మాట ఒక దెబ్బ ఏదో తిని దెబ్బలాటలు అయిపోయినా కూడా దెబ్బలు తిని కూడా ఆ స్కూల్కి వెళ్ళి పని చేసి వచ్చి ఇంకా సాయంత్రం ఇంట్లో పడి ఎవరి దగ్గర బియ్యం ఏదో అడిగి అప్పు చేసి తిని తిని కూడా మేము బాధపడుతున్నాం. అంత బాధపడుతున్నాం అంటే అది కేవలం ప్రభుత్వం వల్ల. ప్రభుత్వం గెలిచి మాకు మేలు చేస్తుంది అనుకున్నాం కానీ మేలు అంటూ లేదు.
రైట్.
అది
అయితే బంగారం చెల్లి ఒక మాట చెప్పు, నేను అడిగిన దానికి. ఇప్పుడు బావగారు ఏమైనా కష్టపడుతున్నారా?
బావగారు కష్టపడతారు కానీ రోజు తాగేసే వస్తారు ఇంటికి, తాగేసి వచ్చి ఇంట్లోనే దెబ్బలాట.
అంటే వచ్చిన డబ్బులు కూడా, అంటే వచ్చిన 600 700 జీతం కూడా ఈ మందు వైన్ షాప్ లో 400 వైన్ వైన్ షాపులు ఓపెన్ చేసి అటు వెళ్ళిపోతున్నాయి.
కూలి పనికంటూ మగవాళ్ళు వెళ్తున్నారు. సాయంత్రం ఈ మందుల వల్ల తక్కువ అయిపోయింది మాకు ఏంటనేది మీ ఆడవాళ్ళు తెచ్చుకుంటారు, వాళ్ళే బతుకుతారు, లేకపోతే చచ్చిపోతారు, మనకు అనవసరం అని వాళ్ళు తాగేసి వచ్చి మాతో గొడవలు.
అంటే ఇక్కడ ఒక సామెత ఉంది, అంటే కుడి చేత్తో ఇచ్చిందంట ఎడం చేతికి తెలియకూడదట. అంటే కుడి చేత్తో చేసిన దానం అంట ఎడం చేతికి తెలియకూడదు. అంటే అర్థం ఏంటంటే మనం చేసిన దానం ఇతరులకు తెలియకూడదు. కానీ ఇక్కడ ఏంటంటే కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో మా వైన్ షాప్ ఎట్లా లాగేస్తున్నారంట.
లాగేస్తున్నారు. మందులు తగ్గించి ఇటు మగవాళ్ళు కూలి చేసి వచ్చి తాగేయడం, అది వచ్చి ఆడవాళ్ళకి వేధింపులు చేయడం, వీళ్ళు మాకు ఇచ్చిన జీతాలు ఏటి లేవు. అటు మగవాళ్ళకి పాడైపోయింది, ఇటు మా జీవితాలు పాడైపోయి. మాకు ఏటి తినడానికి మా రక్షణ అంటే ఏటి లేదు. ఈ పేదవాళ్ళ రక్షణ ఏటి లేదు, పేదవాళ్ళకి ఇచ్చింది ఏటి లేదు. గెలిచిన దాకా అమ్మ మేము ఉన్నాం, మీ తరపున మేము ఉన్నాం, మేము కాపాడుతాం అంటున్నారు. వాళ్ళు గెలిపించి వాళ్ళు వచ్చి ఏదో మాకు బాగుపెడతారని మేము ఆశపడే ఒక ప్రభుత్వాన్ని పోగొట్టి ఇంకో ప్రభుత్వం పైకి తీసుకొస్తే ఆ ప్రభుత్వం కూడా మాకు ఇలాగ ఏడిపిస్తుంది. ఏ రకంగానే ఎవరు మాకు బాగుపెట్టే విధానం కనిపించట్లేదు. మగవాళ్ళ వల్ల బాధపడుతున్నాం, ఇటు ప్రభుత్వం వల్ల బాధపడుతున్నాం, ఇటు ఉద్యోగం చేసి ఇటు బాధపడుతున్నాం.
అంటే ఇప్పుడు బాధపడితే గానీ బోధపడదట కదా. మనమే కదా మరి ఓట్లు నిలబడేసాం, 2 గంటలు 3 గంటలు తరబడి ఎండొచ్చినా సరే అమ్మో మా నాయకుడు గెలిపించాలి, మా నాయకుడికి ఓట్లు వేయాలి కదా.
బాబు ఏదో మాకు పెడతారు, ఆడపిల్లల జీవితాన్ని బాగుపెడతారు, మాకు ఒక జీవితాన్ని నిలబెడతారు, ఆడమ్మలకి అక్కమ్మలకి ఒక అండ ఉంటారు. ముగ్గురు కలిసి ఒకే ఓటు మా గెలిచి మాకు ఏదో మేలు చేస్తారు, ముగ్గురు అన్నలు గెలిచి అని బాధపడ్డాం. కానీ ఇలా ముగ్గురు అన్నలు మాకు అన్యాయం చేస్తారని మేము అసలు అనుకోలేదు.
రైట్ అమ్మా.
అది
మరి ఇప్పుడు రేపొద్దున మీ జీవితాలు బాగుపడాలి కదా. 26,000 జీతం అసలు మీకు ఇవ్వాలి రూల్ ప్రకారంగా, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఒక కార్మికుడికి అంటే లేబర్ పనిచేసే కార్మికుడికి 26,000 రూపాయల జీతం. ఇది నేను నువ్వు చెప్పింది కాదు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం 26,000 రూపాయల జీతానికి మీకు జీతం ఎంత వస్తుంది అసలు?
మా జీతం 6,000 రూపాయలు వస్తుందన్న.
6,000.
6,000.
6,000తో ఏం తింటారు, ఏం తాగుతారు?
6,000తో నీ భర్తలతో తన్నులు తిని అప్పులు చేసుకొని అప్పులతో పీక్కొని నాలుగు మాటలు అనుకొని ఆ డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతో
అమ్మ ఒక పని చెప్పండి, మీకు సొంత ఇల్లులా లేదా అద్దె ఇల్లులు ఎవరికైనా ఉన్నాయా? ఓకే, మీరు అద్దె ఇల్లులు ఉన్నప్పుడు మీరు అద్దె ఇల్లులు అయితే 6,000 రూపాయల జీతం ఎవరికి ఇస్తారు? అద్దె ఏం కడతారు? మీ కుటుంబాన్ని ఎలా పోషిస్తారు?
కుటుంబాన్ని పోషిస్తామంటే ఈ 6,000 రూపాయలు చాలకే మేము సిఐటి వాళ్ళతో కలిపి అమ్మ మా కష్టం ఎలాగుంది, మా బాధ ఎలాగుంది, ఈ 6,000 రూపాయలకి అక్కడ పని చేయలేకపోతున్నాం, మాకేదో శాలరీలు పెరిగినట్లుగా పిఎఫ్ పడినట్లుగా ఈసెస్ పడినట్లు చేయండి, కంపైనా వచ్చైనా దొడ్డుకైనా పిల్లలు బాత్రూమ్లు వెళ్ళేసినా మేము కడుగుతున్నాం, మేము చేస్తున్నాం, మా శ్రమ అనేది బయట పెట్టండి, మీ వల్ల మేము బాగుపడితే మాకు మేము అదే మేలు. మా గవర్నమెంట్ ఏది మేలు చేయలేదు, నాయకులు ఏటి మేలు చేయలేదు, మీరైనా సిఐటి వాళ్ళైనా మేలు చేయండి అని మేము వాళ్ళకి ప్రాధాయపడ్డాం.
ప్రాధేయపడి ఇవాళ ధర్నాకు వచ్చాం.
రైట్, మరి దీని అంతటికీ కర్త కర్మ క్రియ ఎవరైతే ఉన్నారో కార్మిక నాయకులు లేనిదే కార్మికుడికి ఎక్కడా కూడా న్యాయం జరగదు. ఎక్కడికి వెళ్ళినా సరే కార్మిక నాయకుడు ఒక అన్నగా, ఒక తండ్రిగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా మరి వాళ్ళ వెనకాతలు ఉండబట్టి ఇంకా ఈ అధికారులు, ఈ యొక్క రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్ ఇంకా భయానికైనా గురవుతున్నారు. లేదంటే వాళ్ళే కానీ లేకపోతే వీళ్ళ జీవితాలు ఎలాగుంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. మరి అటువంటి కార్మిక లీడర్ ఎవరైతే ఉన్నారో మనమ్మ గారు మనతో పాటు ఉన్నారు. ఆమెతో కూడా మాట్లాడి చర్చించడానికి ప్రయత్నం చేద్దాం. అమ్మ మనమ్మ చెప్పండి, మరి ఈ రోజు ఇంతమంది కార్మికులు ఈ రోజు 200 పైచీలు కంటే 200 దగ్గర రోజులు గడుస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా తీరు తిమ్మ లేకుండా ప్రతి కార్మికుడు మళ్ళీ రోడ్డు ఎక్కేస్తున్నాడు. కారణాలు ఏంటి?
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఎలక్షన్స్ లో ఏదైతే మాటలు ఇచ్చారో ఆ మాటలన్నీ మర్చిపోయినట్టున్నారు. వర్కర్స్ కి ప్రతి నెల వేతనాలు ఇస్తాము, కనీస వేతనాలు చెల్లిస్తాము, ఇలాంటివన్నీ ధరలు తగ్గిస్తాము, ఇలాంటివన్నీ మాట్లాడారు. సూపర్ 6 గురించి కూడా మాట్లాడారు. ఇప్పుడు సూపర్ 6 అమలు అవ్వట్లేదు, ఇటు వేతనాలు అమలు అవ్వట్లేదు. నిన్న బడ్జెట్ అయ్యింది. బడ్జెట్ లో ఎవరి గురించి, ఏ ఒక్క కార్మికుడి గురించి కూడా మాట్లాడలేదు. అంగన్వాడీ స్ట్రైక్ వాళ్ళ సమస్యలు మాట్లాడలేదు. ఆశా కనీస వేతనాలు అన్నారు, వాళ్ళ గురించి మాట్లాడలేదు. మిడ్ డే మీల్ వేతనాలు పెంచుతానన్నారు, వాళ్ళ గురించి మాట్లాడలేదు. ఆర్పీలకు ఉద్యోగ భద్రత, వాళ్ళ వ్యక్తిగత అకౌంట్లో వేతనాలు అన్నారు, వాళ్ళ గురించి మాట్లాడలేదు. శానిటరీ వర్కర్స్ వీళ్ళ జీతాల పెంపు గురించి పెంపుదల చేస్తామన్నారు, వాళ్ళ గురించి మాట్లాడలేదు. అసలు వర్కర్స్ అన్నదే ఈ ప్రభుత్వానికి పట్టినట్లు లేదు. లేకపోతే ఈ ఇచ్చే 6,000 రూపాయల జీతం కూడా 4 నెలలుగా బకాయి పెట్టడం అంటే చాలా అన్యాయం. పోనీ బడ్జెట్ కేటాయించలేదా అంటే ఈసారి బడ్జెట్లో అత్యధికంగా పాఠశాల విద్యకే బడ్జెట్ కేటాయించారు. ఆ శానిటేషన్కి డబ్బులు కేటాయించారు, వాటర్కి డబ్బులు కేటాయించారు. మరి ఆ కేటాయించిన డబ్బులు ఎటు వెళ్ళాయి? మాకు వేతనాలు ఇవ్వకుండా ఇంకా ఆ బడ్జెట్లో ఇంకెవరికి కేటాయించారు? కాబట్టి బడ్జెట్ అయితే విద్యా వైద్యంకి అగ్రపీఠం అని చెప్తున్నారు. అదే విద్యలో మేము ఉన్నాం, మేము భాగస్వాములమే. గత 10 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం. అసలు మా వ్యవస్థ వచ్చిందే చంద్రబాబు నాయుడు గారి టైంలో. 10 సంవత్సరాల క్రితం మమ్మల్ని నియమించారు. అప్పుడు 2,000 రూపాయల వేతనం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 4,000 రూపాయలు పెంచి 6,000 రూపాయల వేతనం అయ్యింది. అతను 2 నెలలకు ఒకసారి వేతనం ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడు 4 నెలలైనా వేతనాలు ఇవ్వట్లేదు. బడ్జెట్ ఏమో మా పేరు మీదే వస్తుంది. పాఠశాల
మనమ్మ గారు ఒక విషయం, ఇప్పుడు 4 నెలల జీతం ఇదే జీతం గవర్నమెంట్ ఆఫీసర్లుగా అధికారులుగా ఆపేద్దాం, ఓకేనా?
వాళ్ళకే ఆపకూడదు.
సాగుతుందా పని?
వాళ్ళు ఇప్పుడు టీచర్స్ ఉన్నారు, వాళ్ళకి వేతనాలు ఆపితే వాళ్ళు ఈఎంఐలు, వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళు నానా గోల పెడుతున్నారు. మాకు వేతనాలు ఆపితే మా తిండే ఆగిపోద్ది. వాళ్ళకి ఈఎంఐలు ఆగుతాయి, మాకు తిండి ఆగిపోద్ది, మేము బతకలేని పరిస్థితి ఏర్పడుతుంది.
అంటే మీరనేది ఏంటంటే ఈ అధికారులు అంటే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు అధికారులు వీళ్ళ కింద పనిచేస్తున్నారు అంటే ఎమ్మెల్యే ఎంపీలు, వీళ్ళ జీతాలు నెలకొచ్చే జీతాలు ఆపేద్దాం, అసెంబ్లీకి వెళ్ళా అప్పుడు అవుతుంది మన అది ఓకేనా?
ఇప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, లేకపోతే పురంధేశ్వరికి కానీ నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు జీతాలు తీసుకోకండి.
Very good.
మీరు జీతాలు తీసుకోవద్దు, మీరు జీతాలు తీసుకోకుండా బతకండి. ఇంతకుముందు ప్రవీణ్ ప్రకాష్ గారు కలెక్టర్గా ఉండేవారు వైజాగ్కి. ఇది నేను ఎప్పుడు 15-20 ఏళ్ల క్రితం మాట చెప్తున్నాను. అప్పుడు అంగన్వాడీలకి 6 నెలలుగా వేతనాలు ఇవ్వకపోతే పీడీ గారికి ఫోన్ చేసి, నువ్వు ఈ నెల జీతం తీసుకోకమ్మా, నేను ఈ నెల జీతం తీసుకోను, పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది అని అన్ని చెప్పిన తర్వాత వెంటనే వేతనాలు పడ్డాయి.
Very good.
అసలు వేతనాలు ఇస్తేనే బతకలేని పరిస్థితి, అలాంటిది వేతనాలు ఇవ్వకపోతే ఎలా బతుకుతాం? పోనీ మేము చేసే పని ఏంటి? బాత్రూమ్లు కడుగుతాము, మొత్తం స్కూల్ అంతా తుడుస్తాము, మాప్ పెడతాము, మొత్తం తెల్లారు లెగిస్తే అశుభ్రంతో ఉంటాము. మేము ఉంటాము, మా పనే అది. మేము మొత్తం శానిటేషన్ చేస్తాం. మాకు ఆరోగ్యానికి తిండి చాలా అవసరం. అలాంటి మాకు తిండి లేకుండా పరిస్థితి చేస్తే ఇదేమి రాజ్యం? ఇది మంచి రాజ్యం కాదు, ఇది మంచి ప్రభుత్వం కాదు.
రైట్ మేడం గారు, అంటే ఒక పక్క మాస్కులు చీపుర్లు మరి ప్రభుత్వం ఇవ్వకపోగా, రెండోదేమో రాజ కక్ష సాధింపులు, దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఇదేంటి, మాకు ప్రభుత్వం మారినప్పుడల్లా మాకు దరిద్రం ఏంటంటే, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు మీరు మానేయండి, మా వాళ్ళు వస్తారు. మరి అంతకుముందు గొడ్డుల్లా కష్టపడింది
అంటే ఈ రకం చూస్తే వైసీపీ ప్రభుత్వం ఆ వ్యాపారం వాళ్ళది, ఈ టీడీపీ ప్రభుత్వం ఈ వ్యాపారం వాళ్ళది, ఈ జనసేన ప్రభుత్వం ఈ వ్యాపారం, ఎవరి వ్యాపారాలు చేసుకోవడానికి వెళ్ళి రాజకీయ నాయకులు అవుతున్నారా?
వ్యాపారం చేసుకోవడానికి రాజకీయ నాయకులు అవుతున్నారు. ఇప్పుడు మేము పోస్ట్ మానేసాం అనుకోండి, ఇది 50,000కో 1,00,000 రూపాయలకో అమ్ముకుంటారు. అమ్మేసుకొని వాళ్ళ వాళ్ళని వేసుకో, వాళ్ళ వాళ్ళ దగ్గరైనా ఫ్రీగా వేయిస్తారా? వేయించరు. వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకుంటారు. అసలు మేము ఎందుకు మానేయాలని అడుగుతున్నాం? ఏం తప్పు చేసాం? మా పనిలో ఏం కొరవ ఉంది? జీతాలు లేకుండా పని చేయడమే మేము చేసిన తప్ప. కాబట్టి మమ్మల్ని మానిపించే శక్తి ప్రభుత్వానికి లేదు. అయినా ఎలక్షన్స్ లో ఏం మాట ఇచ్చారు? ఉద్యోగ భద్రత ప్రధానం అని చెప్పారు. మేము ఉద్యోగాలు తీసేసే ప్రభుత్వం కాదు, ఉద్యోగాలు ఇచ్చే ప్రభుత్వం అన్నారు. మేము ఉద్యోగాలు తీసేస్తాం మాకు ఓటేయమని అడిగారు వాళ్ళు ఎవరైనా? కాదు కదా. ఉద్యోగాలు ఉంచుతాం ఓటేయమని అడిగారు, జీతాలు పెంచుతాం ఓటేయమని అడిగారు. మేము దానికోసమే ఓటేసాము. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తక్షణం స్పందించాలి. మేము చేసే పని అత్యంత ముఖ్యమైన పని. మేం కానీ పని ఆపేస్తే స్కూల్స్ అన్ని కంపు కొడతాయి. కాబట్టి మాకు ఆరోగ్యం అత్యంత అవసరం. అందరి ఆరోగ్యాల కోసం మా ఆరోగ్యం మేము బలి పెడితే మాకు ఆ ఇచ్చే ఆ కొద్దిపాటి జీతం కూడా ఇవ్వను అంటే ఎలాగా? 4 నెలలుగా జీతాలు లేవు. తక్షణం జీతాలు పెంచాలి, జీతాలు ఇవ్వాలి, జీతాలు పెంచాలి.
ఇది పరిస్థితి వినోద్. ఏది ఏమైనప్పటికీ కూడా నిజంగా 4 నెలల జీతాలు అంటే 4 నెలల బకాయిలు చెల్లించాలని వాళ్ళైతే ఒకటి గమనించాలి. కొంతమ్మ కోరికలు అయితే ఎవరు కూడా కోరట్లేదు. మాకు అది కావాలి, ఇది కావాలి, మాకు కొండను తీసుకొచ్చి ఇవ్వండి, ఆకాశాన్ని తీసుకొని వచ్చి ఇవ్వండి, ఇవేవి అడగట్లేదు. నెలకి మరి ఒక కుటుంబం పోషించబడాలంటే సుమారు ఇంటి రెంటే 3,000 నుంచి 6,000 వరకు ఉంటుంది. మరి అక్కడ పైన మరి రేషన్ చూస్తే అది దగ్గర దగ్గర 7,000 నుంచి 8,000 వరకు రేషన్ ఉంటుంది. మరి స్కూల్ ఫీజులో, మరి పిల్లలు పెరుగుంటే కాలేజీ ఫీజులో, మరి కుటుంబానికి పోషించుకోవడానికి దగ్గర దగ్గర 20-30 వేలు ఉంటే కానీ ఒక కుటుంబం సాగదు. అలాంటిది 6,000 రూపాయల జీతం తీసుకొని ఈ కార్మికులు ఈరోజు రోడ్డును పడిపోయారు. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు ఒకటే అంటున్నారు, ఒకటి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా 20,000 రూపాయల జీతాలు ఇవ్వాలని, అలాగే 4 నెలల జీతం ఏదైతే ఉందో బకాయిలు వెను వెంటనే మరి క్లియర్ చేయాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.